Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీన్లో కోల్కతా నైట్ రైడర్తోనే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ ఎక్కడ జరగబోతుంది, అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతున్నాయి, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, గత మ్యాచ్లో రెండు టీంలు ఎలా రాణించాయి, వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీన్లో మరో ఇంట్రెస్టింగ్కరమైన ఫైట్ అయితే చూడబోతున్నాము. అది కోల్కతా నైట్ రైడర్తోనే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే తలబడబోతుంది. రెండు జట్లు ఈ సీజన్లో మాత్రమే అనుకున్నంత స్థాయిలో పర్ఫార్మెన్స్ అయితే కనబరచలేకపోతున్నాయి. ఆడిన మూడు మ్యాచ్ల్లో వచ్చేసరికి రెండు సార్లు రెండు జట్లు అయితే ఓడిపోవడం జరిగినాయి. ఒక్కొక్క మ్యాచ్ మాత్రమే గెలవడం జరిగింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదికగా ఈ మ్యాచ్ అయితే జరగబోతున్నాయి. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు వాళ్ళ బలాలు ఏ విధంగా ఉన్నాయి ప్రజెంట్ ఉన్న పొజిషన్లో అనేది క్లియర్ కట్గా అయితే తెలుస్తున్నా. మొట్టమొదటిగా వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. ఫస్ట్ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ తర్వాత రెండు మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. లక్నో సూపర్ జాయింట్ చేతుల్లో వచ్చేసరికి ఐదు వికెట్ల తేడాతోనైతే ఘోర ఓటమి అయితే చవి చూడడం జరిగింది. ఆ మ్యాచ్ అనంతరం వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్తో జరిగిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో మరీ దారుణాతి దారుణంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఈ రెండు మ్యాచ్ల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోయిందంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఘోరాతి ఘోరంగా అయితే విఫలం అవ్వడము. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. దాదాపు ఏడుగురు ప్లేయర్ విధ్వంసకరమైన ప్లేయర్ ఉన్నా కానీ ఓడిపోవడం జరిగింది. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్ అనుకున్నంత స్థాయిలో ప్లేయర్లు అయితే రాణించలేకపోయారు గత రెండు మ్యాచ్ల్లోనూ. గత రెండు మ్యాచ్ల్లోనూ సన్ రైజర్స్ హైదరాబాద్ చాలా అంటే చాలా తప్పిదాలు అయితే చేయడం జరిగింది. ఆ తప్పిదాలు అధిగమించి ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో పూర్తి స్థాయిలో అయితే బరిలో దిగుతున్నట్టయితే తెలుస్తుంది. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిపే లక్ష్యంగా అయితే వ్యూహాలు అయితే రచిస్తున్నట్టయితే క్లియర్ కట్గా అయితే మనకు అందుతున్న సమాచారం. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మన సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ఎటువంటి మార్పులు చేస్తున్నారా లేదా అని అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Ankit Varma, Abhinav Manohar, Pat Cummins, Simarjeet Singh, Harshal Patel, Mohammed షమితో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉంటుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి ఆడమ్ జంపా ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం ఉంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్ అయితే ఉండడం జరిగింది. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Abhinav Manohar, Pat కమిన్స్తో కూడిన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. దాదాపు ఎనిమిదో నంబర్ వరకు అయితే వీళ్ళకి బ్యాటింగ్ ఆర్డర్ అయితే ఉండడం జరిగింది. అయినా కూడా రెండు మ్యాచ్లో ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే సన్ రైజర్స్ హైదరాబాద్ ఎక్కువ అంటే ఎక్కువ depending on Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen పైన ఎక్కువ అంటే ఎక్కువ ఆధారపడుతూ వస్తున్నాయి. గత రెండు మ్యాచ్లో వీళ్ళైతే అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణం. మరోసారి వీళ్ళు రెచ్చిపోతే మాత్రమైతే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా అనికేత్ వర్మ మాత్రం అయితే లాస్ట్ మ్యాచ్లో విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. డెబ్బై నాలుగు పరుగులతోనైతే నెక్స్ట్ లెవెల్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. ఆ మ్యాచ్లో హై స్కోరర్గా అయితే నిలవడం జరిగింది. అంకిత్ వర్మ భారీ భారీ హిట్టింగ్ అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ బలం అయితే చేకూర్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ టాప్ ఫైవ్ మెంబర్స్తో పాటు అంకిత్ వర్మ తోడవుతే మాత్రం అయితే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో తిరుగుండదు. మరి ఈ ఆరుగురు ప్లేయర్లు రాణిస్తేనే సన్ రైజర్స్ హైదరాబాద్ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మహమ్మద్ షమి, సిమర్జిత్ సింగ్, హర్షల్ పటేల్, ప్యాట్ కమిన్స్, ఆడమ్ జంపా మరి ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. గత రెండు మ్యాచ్ల్లో వీళ్ళు అనుకున్నంత స్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. బౌలింగ్ డిపార్ట్మెంట్లో పూర్తి అంటే పూర్తిగా విఫలం అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే కోల్కతా నైట్ రైడర్తో జరగబోయే మ్యాచ్లో అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ రాణిస్తేనే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే గెలుస్తుంది. లేకపోతే అయితే మరోసారి అయితే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ హాట్ ఫేవరెట్గా అయితే బరిలో దిగబోతుంది గెలిపే లక్ష్యంగా. మరి గెలుస్తుందో లేదో అయితే చూడాలి. ఓవరాల్గా సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ప్లేయింగ్ లెవెన్ అదేవిధంగా బలాలు బలహీనతలు మాత్రమైతే ఈ విధంగానే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్టయితే కోల్కతా నైట్ రైడర్ ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే పర్ఫార్మెన్స్ అయితే కనబరచలేకపోతున్నాయి. పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతుందని చెప్పుకోవచ్చు కోల్కతా నైట్ రైడర్ మాత్రమైతే. గత సీజన్లో వరుస విజయాలతో దూసుకుపోయిన కోల్కతా నైట్ రైడర్ ఈ సీజన్లో వచ్చేసరికి ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. మెయిన్ అంటే మెయిన్గా కోల్కతా నైట్ రైడర్ ఓడిపోవడానికి ప్రధాన మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్లో రాణించకపోవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణం. ముఖ్యంగా వెంకటేష్ అయ్యర్ కానీ, రింకు సింగ్ కానీ, ఆండ్రే రసల్ కానీ, రత్నదీప్ సింగ్ కానీ ఈ ప్లేయర్లు అయితే పూర్తి స్థాయి అంటే పూర్తి స్థాయిలో విఫలమవుతున్నారు. ఆడిన మూడు మ్యాచ్లో విఫలం అవడం జరిగింది. అందుకే కోల్కతా నైట్ రైడర్ అయితే వరుస పరాజయాలు అయితే చవిచూస్తుందని చెప్పుకోవచ్చు. మిడిల్ ఆర్డర్లో పాటు లోయర్ ఆర్డర్ బ్యాటింగ్లో కూడా ఫుల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచు. అదేవిధంగా టాప్ ఆర్డర్లో చూసుకుంటే క్వింటన్ డికాక్, సునీల్ నారాయణ, అజింక్య రహానే కొంత మేరకైతే ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే పూర్తి స్థాయిలో అయితే చేయలేకపోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే Kolkata Knight top order middle order batter అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతున్నారు. అట్లీస్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్తో జరగబోయే మ్యాచ్లో వీళ్ళు రాణించకపోతే మాత్రం అయితే ఘోరాతి ఘోరంగా మరో ఓటమి అయితే చవి చూడాల్సి అయితే ఉంటుంది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్తో జరగబోయే మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకుంటే Quinton de Kock, Sunil Narine, Ajinkya Rahane, Venkatesh Iyer, Rinku Singh, Andre Russell, Ratnadeep Singh, Harshit Rana, Aaron Nortje, Varun Chakravarthy, Vaibhav అరోరాతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్స్ వచ్చేసరికి రఘువంశీ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే ముఖ్యంగా అంటే ముఖ్యంగా అతిపెద్ద బలహీనత వచ్చేసరికి మన కోల్కతా నైట్ మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవుతున్నారు. ముఖ్యంగా వెంకటేష్ అయ్యర్, రింకు సింగ్, ఆండ్రే రసల్, రతనదీప్ సింగ్ మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. ఇదే ఈ నలుగురు ప్లేయర్లు చాలా అంటే చాలా జట్టుకైతే భారంగా అయితే మారడం జరిగింది. ఏవైనా కొంచెం మెరుగైన ప్రదర్శన కనబరుస్తున్నారంటే కెంటన్ డికాక్, సునీల్ నారాయణ్, అజింక్య రహానాలు వీరు ముగ్గురు ప్లేయర్లు మాత్రమే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించగలుగుతున్నారు. అతనితో పాటు రఘువంశీ కూడా కొంచెం ఆకట్టుకున్న ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఈ నలుగురు ప్లేయర్లు తప్ప మిగతా ప్లేయర్లు అయితే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో ఘోరాతి ఘోరంగా అయితే విఫలం అవుతున్నారు. అట్లీస్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్తో జరగబోయే మ్యాచ్లో top order batsmen, middle order batsmen సమిష్టిగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే బౌలింగ్లో వచ్చేసరికి హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, వైభవ్ అరోరా వీళ్ళకి బౌలింగ్ డిపార్ట్మెంట్. అదేవిధంగా ఆరోన్ నార్జో వచ్చేసరికి ఎంత మేరకు ఆకట్టుకుంటారో చూడాలి. బౌలింగ్ డిపార్ట్మెంట్లో వరుణ్ చక్రవర్తి ఒక్కడే అనుకున్నంత స్థాయిలో అయితే పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. అతని తోడుగా హర్షిత్ రాణా పర్వాలేదు అనిపిస్తున్నాడు, కానీ వైభవ్ అరోరా మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే ఆకట్టుకోలేకపోతున్నాడు. ఆండ్రో రసల్ కూడా పూర్తి స్థాయిలో అయితే బౌలింగ్ వేయడానికి అయితే ఇష్టం చూపట్లేదు. సునీల్ నారాయణ వేస్తున్నాడు కాబట్టి పూర్తి స్థాయిలో అయితే ఆకట్టుకోలేకపోతున్నాడు. దారుణాతి దారుణంగా అయితే విఫలం అవుతున్నాడు అని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ కోల్కతా నైట్ రైడర్కి అయితే చాలా అంటే చాలా వీక్నెస్లు అయితే ఉండడం జరిగినాయి. మరి ఈ మ్యాచ్ ఎంత మేరకు ఆ వీక్నెస్లపై అధిగమించి గెలుస్తారో అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే రెండు జట్లు కంపేరింగ్ చేస్తే మాత్రం అయితే కోల్కతా నైట్ రైడర్ కంటే సన్ రైజర్స్ హైదరాబాద్ చాలా అంటే చాలా బలంగా చాలా పటిష్టంగా అయితే కనబడుతుంది అన్ని విభాగాల్లో, అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. ఈజీగా అంటే ఈజీగా ఈ మ్యాచ్ వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే గెలుపు అవకాశాలు అయితే ఎక్కువగానే ఉంటాయి. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక అయితే జరగబోతుంది. కోల్కతా పిచ్ వచ్చేసరికి డిఫరెంట్గా అయితే ఉండబోతుంది. స్టార్టింగ్లో బ్యాటింగ్కి అనుకూలంగా ఇచ్చినా కానీ పేస్ బౌలింగ్కి అనుకూలించినా కానీ పోను పోను అయితే స్పిన్నర్లకైతే అయితే అనుకూలంగా అయితే ఉండబోతుంది. గత మ్యాచ్లో మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ కొంచెం సహకరిస్తుంది, అప్పుడు మంచు పడుతుంది కాబట్టి కొంచెం అడ్వాంటేజ్ అయితే మారే అవకాశం అయితే కనిపిస్తున్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. మరి చూద్దాం ఏ ఏ టీం టాస్ గెలుస్తుందో అయితే చూడాలి. మరి ఈ మ్యాచ్లో మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్ పైన సన్ రైజర్స్ హైదరాబాద్ అద్భుతమైన విజయం నమోదు చేస్తున్నారైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ మాత్రమైతే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.